ఈసారి ఫస్ట్ టైం ఇంతకుముందు ఎప్పుడన్నా?
ఫస్ట్ టైం వచ్చాం.
ఎలా అనిపిస్తా ఉంది మీకు?
చాలా బాగుంది, ఎక్సైటింగ్ ఉంది షాపింగ్ చేసుకోవడానికి.
అమ్మాయిలకి కావాల్సినవన్నీ ఇక్కడ ఉన్నాయంట.
మ్యాక్స్ అన్నీ ఉన్నాయి.
ప్రైస్ ఎలా అనిపిస్తా ఉంది? ప్రైస్
ప్రైస్ కొంచెం హెవీ, కాస్ట్ ఎక్కువగా ఉంది. అంటే అన్నీ అంత వర్త్ కాదు, but some things are reasonable.
Food కూడా ఉందంట కదా ఇక్కడ, ఉన్నారా? ఎలా ఉన్నాయి బయట కంపేర్ చేస్తే?
Food అయితే టేస్ట్ చేయలేదు మేము, ఇంకా ఇప్పుడే వచ్చాం.
సో మీకు ఇక్కడ ఈ పబ్లిక్ చూస్తే ఏమనిపిస్తా ఉంది?
లైక్ విలేజ్ లో జాతరలు ఉంటాయి కదా, సేమ్ ఆ ఫీలింగ్ వస్తుంది ఇక్కడ చూస్తే.
చెప్పండి మేడం, మీరు మీకు ఎలా అనిపిస్తా ఉంది ఇంత పెద్ద ఎగ్జిబిషన్ చూస్తారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అబ్బో, బాగుందండి.
బాగుందా? అంటే మీకు కావాల్సిన లేదంటే షాపింగ్ ఉంటాయి కదా, ఇక్కడ దొరుకుతుందా?
ఆ, అన్నీ ఉన్నాయి.
ప్రైస్ రీజనబుల్గా ఉందా? ఎలా అనిపిస్తుంది?
కొన్ని ఓకే, కానీ అన్ని అయితే అనిపించలేదు.
గవర్నమెంట్ ఇంత పెద్దగా అనిపిస్తా ఉంది కదా, అంటే బాగుందా? ఎలా అనిపిస్తా ఉంది?
ఓకే, బానే ఉంది.
బాగుంది.
ఏమేమి షాపింగ్ చేశారు?
షాపింగ్ ఏం చేయలే, జైంట్ వీల్ ఎక్కి వచ్చాం.
జస్ట్ చూడటానికి మాత్రమే.
ఇక్కడ ఇంత పెద్ద వాతావరణం, ఇంత పబ్లిక్ చూస్తే ఏమనిపిస్తుంది?
ఫస్ట్ చెప్పాలంటే భయం వేస్తుంది ఇంతమంది చూస్తుంటే.
అంటే అంటే కోవిడ్ తర్వాత ఇంత రష్ చూడడం ఫస్ట్ టైం
ఆ, అది మాత్రం
ఫస్ట్ టైం.
అనిపిస్తా ఉంది? అంటే పాత రోజులు
అవును.
మేడం చెప్పండి మేడం, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
అంటే ఇప్పుడు కోవిడ్ తర్వాత చూసుకున్నట్లయితే ఇంత పెద్దగా జనాలు చూడడం ఫస్ట్ టైం మీకు ఎలా అనిపిస్తా ఉంది?
ఎస్, ఫస్ట్ టైం.
ఇలా చూడడం
చాలా బాగుంది.
ఇక్కడ ప్రైస్ ఏమేమి ఏమేమి మీరు చూసిన బాగా అనిపించింది ఏమేమి ఉన్నాయి?
ప్రైజా? ప్రైజ్ అన్నీ ఎక్కువగా ఉన్నాయి.
ప్రైస్ ఎక్కువనే ఉంది,
ఒక giant wheel seven rounds one fifty.
One fifty price ఎక్కువ ఉంది.
తగ్గియాలి, హండ్రెడ్ అయినా పెట్టాలి.
ఇంకా మీకు అంటే ఒక ఇంకో వేరే షాప్స్ పెట్టాలంటే ఏమేమి షాప్లు పెట్టాలంటే
ఎంఎం షాప్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మీకు మీకు ఎలా అనిపిస్తా ఉంది ఇక్కడికి రావడం?
ఓకే, గుడ్ అండి, బాగా అనిపించింది.
ఏం షాపింగ్ చేశారు?
నేనేం షాపింగ్ చేయలేదండి, జేఎన్టీ ఎక్కువ వచ్చేస్తున్నా నేను కూడా.
అంటే ఇంత పెద్ద వాతావరణం చూసిన తర్వాత అంటే మీరు ఒక వెకేషన్కి వెళ్ళాలనే వాళ్ళు ఇక్కడ రావచ్చు, లేకుంటే
రావచ్చు రావచ్చు, కాకపోతే తిరగడానికి ఏం లేదు, ఇంతమంది జనం ఉన్నారు కదా, కొంచెం రష్ రష్ ఎక్కువైంది అంతే.
పబ్లిక్ ఎక్కువ అయిపోయారు, ఇబ్బంది. అన్న ఎట్లా అనిపిస్తా ఉంది అన్న? ఎక్కడ నుండి వచ్చారు?
మేము నల్గొండ డిస్ట్రిక్ట్ నకిరేకల్ చందుపట్ల.
నల్గొండ నుండి వచ్చారు. ఎట్లా అనిపిస్తా ఉంది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? అంటే ఇక్కడ ఏమేమి కొన్నారు మీరు ఇక్కడ?
ఏం కొనలేదు, ఇప్పుడే ఎక్సర్సైజ్ ఉంది.
ఇప్పుడే వచ్చారా? ఎట్లా ఇక్కడ చూసారంటే ఇంత పెద్ద పబ్లిక్ అయితే చూస్తూ ఉన్నారు. ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఇంతమందిని చూడడం ఫస్ట్ టైం, లేకుంటే ఇంత ముందు కూడా చూసారా?
కోవిడ్ తర్వాత రావడం, ఇంతమందిని చూడడం ఇంకా ఎగ్జాక్ట్గా ఉంది, మంచిగా ఉంది,
అంటే పాత రోజులు వచ్చినాయి అనిపిస్తుందా మీకు? ఏమనిపిస్తా ఉంది?
మంచిగా ఉంది. పాత రోజులు వచ్చి ఫ్యామిలీ మాట్లాడారు సిగ్గు.
మేడం మీకు ఎలా అనిపిస్తా ఉంది?
బాగుంది.
అవునా? మీరు
ఐటమ్స్ డబ్బులు అయిపోయినాయి అని బాధపడుతుండు.
డబ్బులు అయిపోయినాయి బావ దగ్గర డబ్బులు లేవా మరి?
ఉన్నాయి ఎందుకులో, కానీ ఖర్చు పెట్టాలంటే భయపడుతుండు. రేట్లు బాగున్నాయి కదా ఇంట్లో.
అవునా అక్క, ఇప్పుడు మీకోసం ఖర్చు ఖర్చు పెడతారట, ఖర్చు పెట్టట్లేదు అంటా ఉన్నా.
ఆ, పెడతాడు పెడతాడు.
అరే సెకండ్ బాబు లేని లేని గొడవ పెడుతుండే. అదేం లేదు. Okay, thank you
sir. ఎలా అనిపిస్తా ఉంది ఇక్కడ రావడం? ఎలా ఉంది?
చాలా బాగుందండి. పబ్లిక్ కూడా బాగుంది. మేము ఫోర్ ఓ క్లాక్ వచ్చాము, మొత్తం తిరిగాము, చాలా బాగుంది.
ఏమేమి తీసుకున్నారు సార్?
ఆ, దీనికి మా పాపకి గిఫ్ట్ ఐటమ్స్, కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ తీసుకున్నాము.
ఫుడ్ ఎలా ఉంది? టేస్ట్ కానీ క్వాలిటీ కానీ ప్రైస్ విషయం ఎలా?
అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్ గానే ఉంది, ఎక్కువ ఏం లేదు. వెరైటీస్ చాలా ఉన్నాయి,
పాప కోసం తీసుకున్నా, ఏం తీసుకున్నారు?
బ్యాగ్లో ఉన్నాయి. సో దానికి ఏమో బబుల్ గేమ్స్ అవి ఇవి.
ఇలా ఆడిపించారా గేమ్స్ ఏమన్నా ఆడిపించారా
ఆ, ఒకటి అదే జెయింట్ వీల్ టైప్ ఒకటి ఉంది, అది ఆడిపించాము. మళ్ళీ వేరే.
సార్? ఏం అడిగిన ఇప్పించారా
అయ్యో పర్లేదండి.
సార్? ఏమన్నా ఇప్పించారా లేదా? లేకుంటే ఇప్పించారా?
అయ్యా అయ్యా ఇప్పించారు.
ఎంత ఖర్చు చేశారు మీకోసం సార్?
నియర్లీ ఒక three thou three to four thousand అంతే.
Thank you.
Sir ఎక్కడి నుండి వచ్చారు?
వనస్థలిపురం.
ఎలా అనిపిస్తా ఉంది ఇంత పబ్లిక్ చూడడం ఇదంతా?
పబ్లిక్ అంటే చాలా వీకెండ్ కాబట్టి, బట్ it's good. అన్ని దొరుకుతుంది.
ఎంతవరకు షాపింగ్ చేశారు?
మేము ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ వరకు అయినట్టు.
మేడం గారికి ఏమైనా కొనిచ్చారా లేదా?
మా అక్క ఆమె, ఆమె మా వైఫ్.
కొనిచ్చారా లేదా?
వాళ్ళ కొనియకపోతే ఎగ్జిబిషన్ నుండి పోతామా మనం?
ఎంతవరకు?
ఆ, ఇవన్నీ.
ఇదే ఇదెంత ఇదెంత
ఇది త్రీ ఫైవ్ కి ఇచ్చిండు, ఫైవ్ థౌసండ్ అని. బార్గెనింగ్ ఉంది, not fixed rates, it's good.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఈసారి వచ్చారా?
లేదు లేదు, నేను నేను చిన్న ఉన్నప్పటి నుండి, when I was kid, అప్పటి నుండి వస్తున్నాము.
గతంతో పోలిస్తే ఇక్కడ బెటర్.
నేను నైన్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఉండే, ఎందుకంటే ప్రతిసారి రాలేము కదా, ఇంత క్రౌడ్ ఉంటారు, మనకు ఓపిక ఉండదు ఫస్ట్ థింగ్ అందరికి. So after nine years, almost decade అనుకోండి ఇక. సేమ్, నాకేం చేంజ్ అనిపించలేదు, చిన్నప్పుడు ఎట్లుండేనో అట్లనే ఉంది. కాకపోతే మనం ఇప్పుడు కొంచెం పెద్ద అయినాం ఇంట్లో.
ఇప్పుడు మేడం తోటి వచ్చారు, మీ పర్సు ఖాళీ చేశారు.
అట్లా అనుకోద్దు, ఇప్పుడు మనం టైం స్పెండ్ చేయాలి హ్యాపీగా, అవుట్ ఆఫ్ టెన్షన్ ఉండాలనుకుంటే never should matter about money,
అంటే కొంతమంది అంటారు కదా, వైఫ్ తో పోతున్నా
never. అది అది ఎవరి పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది, we should not comment on that, ఎందుకంటే అది యూనివర్సల్ కమెంట్ కాబట్టి మనం చేయొద్దు దాని మీద.
ఖాళీ చేస్తావు లేదా?
మావాడు ఏదో గనుకొనుకున్నాడు.
ఏరా ఎలా అనిపిస్తుందిరా నీకు? మాట్లాడతావా?
నువ్వేమేమి ఎక్కినావు? వాటర్ అది ఎక్కినావు కదా, చెప్పు.
ఏమేమి ఎక్కినావు చెప్పలేదా?
అవి కనుగొని లేటరా మీ నాన్న.
కొనివన్నావా?
గన్ను గన్ను
కొనివన్నావా? అడిగినావా నువ్వు కొనియమని? కొనియలేదు ఆయన కొనిచ్చిండా?
కొనిచ్చింది.
మేడం ఎలా అనిపిస్తా ఉంది? ఎక్కడి నుండి వచ్చారు?
హైదరాబాద్ నుంచే. యా యా కొంచెం రష్గా ఉంది బాగా.
ఎలా అనిపిస్తా ఉంది? మంచిగా ఉంది.
యా,
అంటే మీరు ఏమేమి కొన్నారు ఇక్కడ?
బ్లాంకెట్స్, హౌస్ హోల్డ్ థింగ్స్ ఎక్కువ కొన్నాం.
చిన్నపిల్లలకి ఏ విధంగా అంటే ఇక్కడ ఉన్న ప్రైస్ తీసుకున్నారా?
టాయ్స్ అవి బాగున్నాయి. యా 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 తీసుకున్నాం.
ప్రైస్ కానీ లేకుంటే ఇక్కడ ఎలా ఉంది?
యా, ప్రైస్ కూడా బాగానే ఉంది. బార్గెన్ చేయాలి, దాన్ని బట్టి ఉంటుంది.
రీజనబుల్ ప్రైస్ ఇస్తా ఉన్నారు?
కొన్ని షాప్స్ కొన్ని షాప్స్ అలే మన బార్గెనింగ్ స్కిల్ని బట్టి.
ఇక్కడ ఇన్ని షాపులు చూసారు కదా, అంటే బయట అయితే ఇన్ని షాపులు అయితే మనకు కనిపించవు. ఎలా అనిపిస్తుంది? ఎన్ని షాపులు చూసారు, ఏది కొనాలో కొన్ని అర్థం కాని
కొంచెం ఆ ఎక్కువ కలెక్షన్ ఉన్నా కన్ఫ్యూజన్ ఉంటుంది కదా ఆబ్వియస్లీ, అదైతే ఉంది.
ఉండాలంటారా?
యా.
సార్, మేడం గారికి ఏం కొనిచ్చారు?
హౌస్ హోల్డ్ ఐటమ్స్ ఇస్తున్నాం అండి. న్యూ హౌస్ షిఫ్ట్ అయ్యాము. సో హౌస్ హోల్డ్ అంతా ఒక చోటే దొరికినాయి. ఆ, మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి.
ఇట్లా మేడం గారితో నచ్చినందుకు బడ్జెట్ మొత్తం ఖాళీ అయింది అనిపిస్తా ఉందా?
ఏదో పర్లేదు. <laughs> లేదు, తను కొంచెం జాగ్రత్తగానే చేస్తుంది షాపింగ్.
లేదా? ఇంకోసారి రావాలనిపిస్తా ఉందా?
డెఫినెట్గా ప్రతి ఇయర్ విజిట్ చేస్తాము. ఆ, ఏమైనా హౌస్ హోల్డ్ ఐటమ్స్ తీసుకోవాలంటే ఇయర్ దాకా వెయిట్ చేసి తీసుకుంటాం ఒకేసారి.
ఎట్లా అనిపిస్తుంది అంటే ప్రతి ఇయర్ వస్తూ ఉంటారు కదా, ఈ ఇయర్ బెటర్ అంటే compare with
yeah yeah last ఇయర్తో పోలిస్తే కొంచెం ఆర్గనైజింగ్ అది బాగుంది. కొంచెం సెక్యూరిటీ అది కూడా బాగా ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. సో అన్ని రకాలుగా బాగుంది.
ఉమెన్స్కి ఏమైనా సెక్యూరిటీ?
హా, యా యా అదే సెక్యూరిటీ వైజ్ అయితే చాలా బెటర్ అయినదనే చెప్పాలి. లాస్ట్ ఇయర్ మీద ఎక్కువ మంది పోలీసులు ఎక్కడ పడితే అక్కడ అవైలబిలిటీ ఉన్నారు. ఎక్కడికైనా గైడ్ చేస్తున్నారు బాగానే. So all good.
Madam, ఎక్కడి నుండి వచ్చారు? ఏం పేరు మీ పేరు?
మేము నా పేరు అనంత, మేము కార్వాన్ నుంచి వచ్చాము.
ఓకే.
సో ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ వస్తాం ఎగ్జిబిషన్కి. చాలా బాగుంటుంది, వస్తే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తుంది.
ఏమేమి చేస్తారు షాపింగ్? ఏమేమి చేస్తారు?
యాక్చువల్గా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వచ్చేది డ్రై ఫ్రూట్స్ తీసుకోవడానికి వస్తాం మేము.
ఓకే.
డ్రై ఫ్రూట్స్, ఇంకా పిల్లలకి జెల్లీ, చాక్లెట్, స్మోక్ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం పిల్లలకి. ఇంకా స్లిప్పర్స్, రాజస్థానీ, కాశ్మీరీ కార్పెట్స్ కొంటాము.
ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇన్ని షాపింగ్ మాల్స్ అయితే ఉన్నాయి, ఇవి ఉన్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇన్ని
చాలా బాగుంది. అంటే యాక్చువల్గా ఏవైనా లేడీస్కి ఏ టు జెడ్ దొరకాలి అంటే ఇలాంటి ఒక ప్లేస్ బెస్ట్ ప్లేస్ అన్నమాట. ఎప్పుడు ఎక్కడన్నా వెతకాలంటే ఒక దగ్గర ఒక చోట, ఇంకొకటి ఇంకొక చోట వెతకాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మాత్రం అన్ని దొరికేస్తాయి ఏ టు జెడ్. ఇయర్ కి సరిపోయే ఏమైనా తీసుకోవచ్చు అంటే ఎస్పెషల్లీ స్పైసెస్ కానీ ఏవైనా సరే.